Tulasi news కు స్వాగతం. కందుకూరు పట్టణంలోని కోటారెడ్డి నగర్ క్లబ్ రోడ్ నుండి ఆది ఆంధ్ర కాలనీకి వెళ్లే మార్గంలో కల్వర్టు నిర్మాణం అసంపూర్తిగా నిలిచిపోయింది. దీంతో ప్రత్యామ్నాయంగా పక్కనే మట్టి రోడ్ని మున్సిపాలిటీ అధికారులు నిర్మించారు. ప్రస్తుత వర్షాలకు ఆ మట్టి రోడ్డు వరద నీటి ప్రవాహం తట్టుకోలేక గుంతలు పడిపోయి రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోందని చెప్పారు. పగటిపూట కావడం వల్ల ఎలాంటి ప్రమాదం సంభవించలేదని, రాత్రికి ఇంకా వర్షం పడితే ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణం త్వరగా పూర్తి చేయాలని గతంలో అధికారులకు విన్నవించినా పట్టించుకోలేదని వారు ఆరోపించారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు త్వరగా స్పందించి ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
సంబంధించినటువంటి బ్రిడ్జి, ఈ బ్రిడ్జిని కొంతవరకు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. రిమైనింగ్ వర్క్ అనేటువంటిది నిధులు లేక పూర్తి చేయలేకపోతున్నామని చెప్పి అధికారులు చెప్పగలిగారు. ఈ బ్రిడ్జి నిర్మించమని చెప్పి గత వర్షాకాల సమయంలో 2024 నవంబర్, అక్టోబర్లో మేము అధికారులకు వినతిపత్రాలు కూడా సమర్పించాము. అప్పటికి కూడా ఇది ఇంకా పూర్తి కాలేదు, దాదాపు సంవత్సరం అవుతుంది. ఈరోజు వచ్చినటువంటి వర్షాలకి ఇది ఒకటే ఆది ఆంధ్ర కాలనీకి వెళ్ళేదానికి ప్రధాన రహదారి. ఈరోజు వచ్చిన వర్షాలకి మీరు చూసుకోవచ్చు, బ్రిడ్జి దగ్గర నుంచి వాటర్ ఎంత లాగ్ అయిపోయిందో. ఆ విధంగా అక్కడ చుట్టుపక్కల ప్రత్యామ్నాయ రోడ్డు ఒకటి ఏర్పాటు చేశారు. అక్కడ మీరు చూసుకోవచ్చు మట్టి రోడ్డు. ఈ వాగు ఏదైతే ఇప్పుడు ఇటు స్ట్రైట్గా పారుతుందో, ఆ మనుషులు నిలబడిన ప్లేస్ దగ్గర వాగు గుంట పడిపోయింది. అది దాదాపుగా చాలా పెద్ద మొత్తంలో పడిపోయింది. ఈ ఫ్లో అనేటువంటిది ఇంకో గంట 2 గంటలు వర్షం వచ్చి ఈ ఫ్లో ఇలానే కొనసాగితే ఖచ్చితంగా ఆ మట్టి రోడ్డు కూడా కొట్టుకోపోయి రాకపోకలు ఖచ్చితంగా అంతరాయం ఏర్పడుతుంది. ఈ ఆది ఆంధ్ర కాలనీకి ఈ సమస్య ఇప్పటిది కాదు, గత ఎన్నో ఏళ్ళుగా ఉన్న సమస్య. ఇప్పటికైనా కూడా అధికారులు దీని మీద స్పందించి పూర్తి స్థాయిగా మా కాలనీని అభివృద్ధి వైపు నడిపించుకుంటూ తీసుకువెళ్తూ మా సమస్యలు ఏదైనా అధికారులకు ఇస్తే వాటిని వాళ్ళు చిన్న చూపు చూడకుండా త్వరగా పరిష్కరించి దానికి విలువైనటువంటి ప్రజా సౌకర్యాలు కల్పించగలుగుతారని చెప్పి పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాము.